Preview, preview, preview.
మీరంతా ఇట్లా వచ్చేయండి, వెనక్కి రండి. మీడియా వాళ్ళు వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి అందరూ.
జై తెలుగుదేశం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి, జై కూటమి, జై కూటమి.
అట్లా పోండి, ఇది రాదు. అట్లా పోవాలి, ఆ పక్క వస్తే బాగొస్తుంది. జగన్ ఈ పక్క రాదు, పెద్ద
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. మొదటగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరమైన సందర్భంగా ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు బీజేపీ ముగ్గురు మన రాష్ట్రానికి యువతకి ఏ అవసరం ఉంది, రైతులకు ఏ అవసరం ఉంది, ఉద్యోగస్తులకి ఏ అవసరం ఉంది ఈరోజు ఈరోజు గుర్తించి ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ధైర్యంగా ఈరోజు వారి వారి కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగ ధర్మంలో భాగంగా ప్రశ్నిస్తే కేసు, ఒక వ్యాపారస్తుడు అతని వ్యాపారాన్ని నిర్విరామంగా కొనసాగించుకోవడానికి కూడా ధైర్యం ఉండేది కాదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంతి భద్రత అయితేనేమి, మహిళలైతేనేమి, విద్యార్థులైతేనేమి చాలా ధైర్యంగా వారి యొక్క రోజువారీ కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండా వారు అభివృద్ధి చెందడానికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో చేయూతనిస్తూ ఉంది. రాష్ట్ర స్థాయిలో అదైతే నియోజకవర్గ స్థాయిలో మా ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు అమరన్న గారు నియోజకవర్గానికి కావాల్సిన త్రాగునీరు, రోడ్లు, మౌలిక వసతులన్నీ కూడా ఆయన కల్పించడంలో ఎప్పటికప్పుడు మేము ఏ కార్యక్రమాన్ని వారి దృష్టికి తీసుకెళ్లినా అప్పటికప్పుడే స్పందించి అధికారులతో మాట్లాడి ముఖ్యంగా త్రాగునీటి సమస్య రాకుండా మా గంగవరం మండలానికి కూడా అత్యధికంగా కూడా నిధులు మంజూరు చేయించారు. ఈ సందర్భంగా అమరన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి చేసిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మీడియా సోదరులకందరూ కూడా మా శుభాభివందనం తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మా సోదరులందరూ కూడా మాట్లాడినారు రకరకాలుగా, అవన్నీ కూడా గతంలో మనం అనుభవించినవే. ఇప్పుడు ఏమిరా అంటే సూపర్ సిక్స్ అని ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం ప్రజలకని వివరంగా సూపర్ సిక్స్ అని చెప్పి మమ్మల్ని కూడా ప్రజల్లోకి వెళ్ళి ఆ సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి వెళ్ళి తెలియజేయమన్నారు. మేము ఆ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడం ఎలా అవుతుంది, సాధ్యం అవుతుందా అని ఓ పక్క ప్రశ్న అయితే, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు అయితే చేయగలడనేది ఇంకో పక్క మా నమ్మకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్లో ఉంది ఒక పక్క, చేయగలమా అనేది ఒక పక్క, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే చేయగలడనేది మరో ఒక నమ్మకంతో ఆ రోజు మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి బలంగా చెప్పాం. ఈరోజు సూపర్ సిక్సే కాదు, సూపర్ ట్వంటీ కూడా చేయగలే సత్తా చంద్రబాబు నాయుడుకు ఉందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు ఇచ్చినాడు ఎన్నికలకు ముందు. ఆ ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వని కూడా మొన్న కూడా పెద్ద పంజాల అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారు పాడి పరిశ్రమకు పాడికి సబ్సిడీతో దానాను అందజేశాం. వెయ్యి రూపాయ వెయ్యి నలభై రూపాయలున్న సబ్సిడీ ధరను ఐదు వందల ఇరవై రూపాయలకే అర్ధం సబ్సిడీ ధరకు అందు ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ఎవరికి పశువులు ఉన్నాయో ప్రతి రే తెల్ల రేషన్ కార్డు ఉండే వాళ్ళకి, ఆ ఉండే వాళ్ళకి కూడా ప్రతి సంవత్సరం దానా అందిస్తామని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్పారు. ఎందుకంటే ఇవంతా ఎన్నికలకు ముందు హామీల. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు లఖ్పతి దీదీని కొత్త పథకాన్ని ప్రవేశపెట్టి ఒక మహిళకు ఒక్క రూపాయి వడ్డీతో సమ ఒక లక్ష రూపాయలు ఇచ్చే ఏర్పాటు కూడా చేశారు. ఇంకా అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే కాదు ప్రపంచం వైపు కూడా, ప్రపంచం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని ఈ దేశ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి నమ్మకం ఉంది. ఆయన చేస్తాడు. ఈ పది కాలాల పాటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. అదేవిధంగా లోకేష్ గారి సహకారంతో ఆయన ఒక పక్క ప్రభుత్వాన్ని నడిపితే ఆయన ప్ర ఈ పార్టీ నడిపే ఇది లోకేష్ గారని ఈ సందర్భంగా మనమందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే లోకేష్ గారు పార్టీ పైన దృష్టి పెడుతున్నాడు. ఆయన మంత్రి పదవి కూడా వదులుకొని పార్టీని బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరగాలి, మనము కష్టపడిన ప్రతి ఒక్క నాయకుడికి న్యాయం జరగాలనే విధంగా ఆయన కష్టపడుతున్నాడు. కాబట్టి మనమందరూ కూడా ఇక రాబో కాలంలో కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం అనేది అందరికీ తెలియవచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాలు మెప్పించే విధంగా రాష్ట్ర పరిపాలన చేస్తున్నాడని ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఎందుకంటే రాక్షస పాలన పోయి సుపరిపాలన వచ్చి సంవత్సరమైన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాలు వైసీపీ పీరియడ్లో రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కలిసి కేంద్రం నుంచి నిధులు ఇచ్చి నిధులు తెచ్చి లోటు బడ్జెట్ని ఈ లోటు బడ్జెట్ నుంచి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరంగా నడిపిస్తున్నారు. ఈ ఒక్క సంవత్సరంలోనే చూస్తే మనం ఏమేం చేస్తామంటే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం కానీ, దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు అయితే ఏమి చెప్పిన విధంగా పెన్షన్లు కూడా పెంచి ఇవ్వడం జరిగింది. అలానే తల్లికి వందనం కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతోంది. ఒక పక్క అమరావతి ఎడారిలాగా అమరావతిని చేస్తే ఈ సంవత్సరం లోపే అమరావతి పరుగులు పరు అభివృద్ధిలో పరుగులు పడుతోంది. పోలవరం పోలవరం అసలు గత ఐదేళ్ల పోలవరం ఏమి అసలు అభివృద్ధి లేదు. అలాంటి దాన్ని పోలవరం కూడా ఇప్పుడు పనులు స్టార్ట్ అయ్యి ముందుకెళ్తోంది. హంద్రీనీవా కాలువ నుంచి పరిశ్రమ నుంచి ప్రతి ఒక్క భయపడి భయపడి వెళ్ళిపోయిన ప్రతి పరిశ్రమ ఇప్పుడు వస్తుంది. డిఎస్సి చెప్పిన విధంగానే డిఎస్సి కూడా ఇప్పుడు లోకేష్ గారు డిఎస్సి కూడా కండక్ట్ చేస్తున్నారు. ఐదేళ్లలో రాష్ట్రం అధో అధోగతి పాలైన తెలుసు మనందరికీ. ఈ ఒక్క సంవత్సరంలో ఇంత అభివృద్ధి చెందుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఖచ్చితంగా రాష్ట్రంని కనివిని ఎరగని రీతిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి అభివృద్ధి చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.